నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లో న్యూస్ చూసుకుంటే తెలంగాణలో ముఖ్యంగా గుట్టలో తిరుమల తరహాలో క్యూ కాంప్లెక్స్, కొండపై మందుబాబుల గుర్తింపునకు బ్రీత్ ఎనలైజర్లు, యాదగిరిగుట్ట ఈవో భాస్కర్రావు వెల్లడి. వేములవాడ రాజన్న భక్తులకు బ్రేక్ దర్శనము, వచ్చే నెలలో ప్రారంభం, టికెట్ 300 రూపాయలు. యువకుడి ప్రాణం తీసిన విద్యుత్ లైన్ మ్యాన్ నిర్లక్ష్యము, తనకు బదులుగా విధులు అప్పగింత, విద్యుత్ స్తంభం పైనుంచి పడి మృత్యువాత. దిండి గురుకులాలలో 16 మంది విద్యార్థులను కొరికిన ఎలకలు, ఆసుపత్రిలో చికిత్స, విద్యార్థి సంఘాల ఆందోళన. మత్తు పదార్థాలను దరి చేరనీయవద్దు, హైకోర్టు న్యాయమూర్తి సుజాపాల్. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో కొత్త హైకోర్టు, అధికారంలోకి రాగానే నిర్మాణానికి 100 ఎకరాలు ఇచ్చాము, త్వరలో హెచ్ఆర్సీ చైర్మన్ సభ్యులు నియమిస్తాము. బస్సులో పురుడు పోసిన ఆర్టీసీ సిబ్బందికి సన్మానము, చిన్నారికి లైఫ్ టైం ఉచిత bus pass Sajjanar. Conductor Saroja, driver MM ఆలీని సన్మానిస్తున్న సజ్జనార్. కౌన్సిల్లో రసబస, చిరిగిన చొక్కాలు, తెగిన చేతి గడియారాలు. బీజేపీ వర్సెస్ ఎంఐఎం తోపులాట్లు, దూషణలు. ప్లస్ కార్డులపై అజారుద్దీన్ క్యారిచర్ ఉండడంతో అభ్యంతరము. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ నిరసన. మేయర్, డిప్యూటీ మేయర్ రాజీనామాకు డిమాండు. పనులే చేయడం లేదని నినాదాలు. 3 గంటల్లో 4 సార్లు వాయిదా పడిన కౌన్సిల్. టీడీపీ నుంచి చేరిన మంత్రులు కాలేదా? గతంలో టీడీపీ నుంచి టీఆర్ఎస్లో చేరిన వారు మంత్రులయ్యారు. వారు రాజీనామా చేశారా? రాజకీయ అంశాలను సమావేశంలో ప్రస్తావిస్తూ సమస్యలపై చర్చ జరగకుండా చేశారు. బీఆర్ఎస్, బీజేపీ సభ్యుల ఉద్దేశపూర్వకంగానే సమావేశం నిర్వహణకు సహకరించలేదు. గద్వాల విజయలక్ష్మి మేయరు. నేడు జగదాంబిక అమ్మవారికి బంగారు బోనము. 9 గంటలకు మహంకాళి ఆలయంలో పూజలు. లంగరహౌస్ వద్ద స్వాగతం పలుకుతున్న మంత్రులు. ఆషాఢమాసం బోనాల ఉత్సవాలను పురస్కరించుకొని భాగ్యనగరంలో మహంకాళి జాతర బోనాల ఉత్సవాలు ఉమ్మడి ఆలపి ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో భక్తులు నేడు గోలకొండ జగదాంబిక అమ్మవారికి బోనాలను సమర్పిస్తున్నారు. మాదాపూర్లో 7.8 మిల్లీమీటర్లు, నగరంలో మోస్తారు వర్షము. ఆదివారం గ్రేటర్కు ఎల్లో హెచ్చరికలు. వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా శనివారం నారాయణగూడ వెటర్నరీ ఆసుపత్రిలో పెంపుడు కుక్కకు వ్యాక్సిన్ వేయించేందుకు తీసుకొచ్చిన యువతి. వేరు వేరు రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి.
700 తిరిగి ఇవ్వలేదని ఒకరికి కత్తిపోట్లు. విద్యుత్ బిల్లు చెల్లింపు సులభము, అందుబాటులోకి టీసీఎండిఎస్ఎల్ యాప్ సద్వినియోగంపై డిస్కం ప్రచారము. 5 రోజుల్లో 1.2 లక్షల డౌన్లోడ్స్. యాప్లు బిల్లు చెల్లించాల్సింది 2.5 లక్షల మంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయంతో జూలై 1 నుంచి Google, PhonePe, Paytm, Amazon Pay ద్వారా విద్యుత్ బిల్లుల చెల్లింపులు నిలిచిపోయాయి. దీంతో విద్యుత్ శాఖ టీఎంసీడీఎఫ్ఎల్ యాప్లో సులభంగా బిల్లులు చెల్లించవచ్చంటూ ప్రచారం మొదలుపెట్టింది. వినియోగదారుల బిల్లు చెల్లింపులో పాటు ఎలాంటి ఫిర్యాదుకైనా యాప్లో చేసుకోవచ్చు. అధికారులు ఆగస్టు 1 నుంచి విద్యుత్ బిల్లులకు క్యూఆర్ కోడ్ అందుబాటులోకి తెస్తామని చెప్పారు. కాంగ్రెస్లో చేరిన కేశవరావు బీఆర్ఎస్ ఇచ్చిన రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. ఇదే స్వాగత నిర్ణయం. మా పార్టీ నుంచి మేయర్గా ఎన్నికైన కేకే కూతురు విజయలక్ష్మి పదవికి ఎందుకు రాజీనామా చేయలేదు? అయ్యప్ప సొసైటీలో అధ్వానము, నివాసాలకు అనుగుణంగా లేని డ్రైనేజీ లైన్లు, వీధుల్లోనే సీవరేజ్ ప్రసవము, పాదాచార వాహనదారులు ఇబ్బందులు, కొత్త లైన్లు నిర్మించాలి. స్థానికుల డిపో. ఇండ్లల్లో చోరీలు చేస్తున్న ముగ్గురు అరెస్టు, బంగారు ఎండి ఆభరణాలు, అమెరికా డాలర్లు స్వాధీనము. బంజారాహిల్స్లో పట్టుకున్నారంట. సాంకేతిక పొరపాటుతో సీనియర్ సిటిజన్కు ఈ చలాన్. సమస్యలు పరిష్కరించిన బంజారాహిల్స్ పోలీసులు అభినందించి రివార్డులు అందజేసిన డీజీపీ రవిగుప్తా. బాబు జగజీవనరావుకు నివాళి. ఇద్దరు వ్యక్తుల అవయదానము, 13 మందితో ఎలుగులు, గుండె, కాలేయము, లంగ్స్తో ఇతర అవయవాలు దానము. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవానికి 80 ప్రత్యేక బస్సులు. ఈ నెల 8 నుంచి 10 వరకు స్పెషల్ ఆపరేషన్స్. 18 పాయింట్ల నుంచి ఎస్ఆర్ నగర్ వరకు బస్సులు. గోల్కొండ బోనాల సందర్భంగా ట్రాఫిక్ ఆంక్షలు, పార్కింగ్ ఏర్పాట్లు. ఢిల్లీలో బోనాల ఉత్సవాలకు దత్తాత్రేయకు ఆహ్వానము.
కాంగ్రెస్లోకి MLA Bandla Krishnamohan Reddy. CM Revanth Reddy సంవత్సరం కాంగ్రెస్ చేరిన గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఉమ్మడి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, గ్రామీణ యువతకు ఉపాధి కల్పనపై దృష్టి భట్టి విక్రమార్క. ప్రభుత్వ సలహాదారులుగా కేకే కేబినెట్ హోదాలో నియామకము. రామోజీరావు సంస్కరణ సభలో మంత్రి తుమ్మల, ఎమ్మెల్యే కూనంనేని, మాధవరం సుధాకర్ రెడ్డి, కె నారాయణ తదితరులు. పట్నంలో బోనాల సందడి. నేటి నుంచి ఆగస్టు 4వ తేదీ దాకా హైదరాబాదులో ఉత్సవాలు. గోల్కొండ జగదాంబాలయంలో వేడుకలకు మొదలు. అక్కడ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్న కొండా సురేఖ. హాజరు కానున్న పొన్నము. వేడుకలకు గవర్నర్ వచ్చే అవకాశము. ఆలయ కమిటీలకు చెక్కులు పంపిణీ చేసిన మంత్రి సురేఖ. ఉత్సవాల ప్రచారం పోస్టరు, కేలండరు, వీడియో సాంగు ఆవిష్కరణ. కాంగ్రెస్కు దమ్ముంటే ఎన్నికలకు వెళ్ళాలి. శ్రీధర్బాబుతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల భేటీ. హైదరాబాద్కు చెందిన ఆరుగురు సమావేశం. కూకట్పల్లిలో సమస్యల పరిష్కారానికి మంత్రి వద్దకు. వీరిలో ఐదుగురు 5న బీఆర్ఎస్ భేటీకి గైర్హాజరు. రేపు భారీ వర్షాలు. బడిలో 7వ తరగతి విద్యార్థినికి గుండెపోటు, ఆసుపత్రికి తీసుకెళ్లలేపే మృతి. ఉల్లంఘన కేసులో ఇదేనండి న్యూస్ పేపర్లో న్యూస్ తెలంగాణలోని. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you very much. Thank you.